ఎన్నికలకు ముందు కొన్ని పదప్రయోగాలు ప్రజల్ని బాగా ఆకట్టుకుంటాయి. లాస్ట్ టైము తెలంగాణలో చూసుకుంటే మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అనే ఒక స్లోగన్ బాగా వెళ్ళిపోయింది జనాల్లోకి. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత మైలేజ్ వచ్చిందో అంటే ఆ పార్టీ గెలవడమే దానికి నిదర్శనం. అలాగే ఒక్కొక్కసారి లాస్ట్ టైం అంతకుముందు 2019లో కూడా Jagan రావాలి, ఇది కూడా Jagan అన్న కావాలి, అప్పుడు మంచి మంచి సాంగ్స్ అవి కూడా బాగా వెళ్ళిపోయినాయి. అంటే ఒక్కొక్కసారి మైండ్ని ఇటువంటి స్లోగన్స్, ఇటువంటి పాటలు ప్రజల మైండ్ని ట్యూన్ చేసి పెట్టేస్తాయి. Jagan కేసీఆర్ ఓటు Jagan కేసీఆర్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది, కాంగ్రెస్ కేసీఆర్ ఇలాగే. అయితే ఇప్పుడు అదే స్ట్రాటజీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు జాబు కావాలంటే బాబు రావాలి, ఇది నినాదం. అది ఫెయిల్ అయింది తెలుగుదేశం పార్టీకి, అందుకే ఆ పార్టీ అధికారంలోకి రాలేదు. ఇప్పుడు దానికి ఒక కౌంటర్ ఇచ్చేశారు ఒక రకంగా. అదే సినిమాలో మహేష్ బాబు అంటాడు కదా, ఏ వేసామని, అలా వేసారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న. జాబు రావాలంటే ఏ బాబు రావాలి మీరే తేల్చుకోండి, అయిపోయింది. ఇంకా ఆ డైలాగు ఇంకా వాడలేరనమాట, ఎందుకంటే అలాంటి కౌంటర్ వేసేసారు ఈయన. అంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు మళ్ళీ అదే ప్రకటన చేస్తుంటే ఒక పక్కన మేమంతా సిద్ధం పేరుతో ప్రజల్లోకి వెళుతున్న నేపథ్యంలో తొలిసారి ఈ ఉద్యోగాల గురించి మాట్లాడారు. జాబు రావాలంటే ఏ బాబు రావాలి మీరే నిర్ణయించుకోవాలి, తేల్చుకోవాలని చెప్పడం. ఈ సందర్భంగా ఆయన కొన్ని విషయాలు కూడా చెప్పారు. Chandrababu నాయుడు గారు 5 ఏళ్ల పాలనని ప్రస్తావించి ఉద్యోగాల భర్తీ సంఖ్యను ఒక రకంగా ఏకరువు పట్టారు. Jagan పాలనలో 2.31 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. కీలకమైన వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. దీనివల్ల ఒకవైపు వారు ఉన్నత ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూనే మరోవైపు ప్రభుత్వానికి ప్రజలకు సేవకులుగా రాణించారు, అంటే వాలంటీర్లు. ఇలా వారికి కొత్త ఉద్యోగాలు పొందేందుకు అవకాశం కూడా లభించింది. వీళ్లే రాష్ట్రంలో 2.66 లక్షల మంది ఉన్నారు అని చెప్పారు. వీళ్ళ కాకుండా 2.31 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాము అనేది, అంటే ఓకే, వాలంటీర్లను ఉద్యోగాలుగా చూడలేరు కాబట్టి, ఉద్యోగులుగా చూడలేరు కాబట్టి సేవకులు వాళ్ళు. అలాగే వీళ్లల్లో 1.36 వేల మంది సచివాలయాల ఉద్యోగులు పర్మనెంట్గా ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో వీళ్ళు పనిచేస్తున్నారు, అంటే దాదాపుగా 1.5 లక్షల మంది. ఇక వాలంటీర్ల వ్యవహారం అందరికీ తెలిసిందే. పర్మనెంట్ ఉద్యోగాలు 2.31 లక్షల మందికి ఇస్తే వాలంటీర్లకి 2.66 లక్షలు, అంటే దాదాపు 2.5 లక్షల మంది వీళ్ళు ఉన్నారనమాట. అందుకే చాలా వరకు నిరుద్యోగుల ఆత్మహత్యలు ఇవన్నీ రాష్ట్రంలో తగ్గినాయి అని చెప్పడం. కానీ Chandrababu పరిపాలనలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారనే లెక్క కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం 32,000 ఉద్యోగాలు మాత్రం ఇచ్చారట అప్పుడు. 32,000 ఉద్యోగాలు. 14 ఏళ్ల Chandrababu పాలనలో మొత్తం కలిపితే ఆయన ఇచ్చిన ఉద్యోగాలట 52,000 అంట. దీన్ని బట్టి ఎవరొస్తే జాబ్ వస్తుంది, ఏ బాబు వస్తే జాబు రావాలి, మీరే డిసైడ్ అవ్వండి అంటూ ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేశారు Chandrababu నాయుడు గారి మాటలకి. ఇప్పుడు మరి నిరుద్యోగులు ఒకసారి ఆలోచించుకుంటారని చూద్దాం.